ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 ugadi విశ్వవసు నామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 ugadi విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి షష్ఠ స్థానమైన మిథున రాశి అందు సువర్ణమూర్తిగాను చక్కని స్వస్థతను, స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని, శత్రుజయాన్ని కలిగిస్తుంది. మరియు శని సంవత్సరమంతా తృతీయ స్థానం నందు తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితములు కలగజేయను. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా ధన అష్టమ స్థానములయందు సువర్ణమూర్తిగా సౌభాగ్యకరమగు ఫలితాలనిచ్చును. వివేకవంతులు మరియు ఉదార స్వభావులుగా మార్పు చెందుతారు. జనాదరణ పొంది గంభీరమైన వారుగా మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. శత్రువులపై జయకేతనం ఎగరవేస్తారు. కుటుంబం వృద్ధి చెందుతుంది. ఖరీదైన గృహంలో సేవకులు మరియు అందమైన అలంకరింపబడిన ఇంట్లో నివసిస్తారు. వైద్య విద్యకి సంబంధించిన విషయాల్లో పోటీ పరీక్షల్లో రాణిస్తారు. మీ వృత్తి ఉద్యోగాల్లో మంచి ఫలితాల్ని పొందుతారు. మీరు ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. కడుపు మరియు అజీర్ణం, జీర్ణ వ్యవస్థకి సంబంధించిన సమస్యలు కొంతమేర అనారోగ్యాన్ని కలిగిస్తాయి. వైద్య ఖర్చులు కూడా పెరుగుతాయి. అక్టోబర్లో ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. జీవిత భాగస్వామికి మద్దతు లభిస్తుంది. వైవాహిక సంబంధాల్లో పురోగతి ఉంటుంది. అవివాహితులకి వివాహం అవుతుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత విషయాల్లో సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యం, ధీటుగా శత్రువుల్ని ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. వృత్తి వ్యాపారం కూడా పురోగతి చెందుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు. డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. తృతీయ స్థానమందలి శని సంచారం అత్యంత సానుకూల ఫలితాల్ని ఇస్తుంది. సంవత్సరం పొడవునా ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఉద్యోగ విషయంలో బదిలీ తప్పదు. మతపరమైన విషయాల్లో ఆసక్తి పెంచుకుంటారు. తోబుట్టువులకి ఆరోగ్య సమస్యలు కానీ వారితో మీ సంబంధం సహృద్భావంగా ఉంటుంది. మీ సంతానం పురోగతి సాధిస్తారు. మీ స్నేహ సంబంధాన్ని విస్తరించుకుంటారు. సృజనాత్మకతతో, సమయస్ఫూర్తితో, తెలివితేటలతో అనేక వ్యవహారాల్లో విజయం సాధించి అందరినీ ఆకట్టుకుంటారు. జూలై నవంబర్ల మధ్య ఉదర సంబంధ ఆరోగ్య సమస్యలు తదుపరి స్వస్థత కలుగుతుంది. మీ రాశి నుండి రెండవ ఇంట్లో రాహు సంచారం ప్రజల్ని ఆకట్టుకునే చాలా పనుల్ని చేస్తారు. మీకు ఆహారానికి సంబంధించి సమస్యలు లేదా శారీరక సమస్యలు కలుగుతాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కేతు ప్రభావం 8వ స్థానంలో మానసిక హెచ్చుతగ్గులు, ఊహించని ధనలాభం, శారీరక సమస్యలు, వాత పిత్త సంబంధిత సమస్యలు, సాధన, ఆధ్యాత్మికతలో ఎక్కువగా నిమగ్నం. మార్చి నెల తర్వాత శని 3వ ఇంట్లోకి వెళ్తారు. దీనివల్ల మీ బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు జరుగుతాయి. అయితే మే నుంచి రాహు గోచారం 2వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగంలో వచ్చే సవాళ్ళను ఎదుర్కోవడానికి మీరు ఓపికగా మనోధైర్యంతో ఉండాలి. పనిభారం పెరుగుతుంది. పై అధికారులు మీ నుండి ఎక్కువగా ఆశిస్తారు. దీనివల్ల మీకు ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అయితే శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఓపికగా పనిచేయగలుగుతారు మరియు మీ పై అధికారుల మెప్పును పొందగలుగుతారు. మే నెల తర్వాత గురువు 6వ ఇంట్లోకి వెళ్తాడు. ఈ సమయంలో మీలో కీర్తికాంక్ష పెరిగే అవకాశం ఉంటుంది. చేసిన పనికి గుర్తింపు రావాలనే ఉద్దేశంతో సహోద్యోగులకి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా కార్యాలయంలో వివాదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా 2వ ఇంట్లో రాహు గోచారం కారణంగా మీ మాట తీరులో కఠినత్వం మరియు అహంభావం పెరిగే అవకాశం ఉంటుంది. దాని కారణంగా కొన్నిసార్లు మీ సహోద్యోగులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు మీరు మీ ఉద్యోగంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా వృత్తిలో అభివృద్ధి సాధించడానికి మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలి. వ్యూహాత్మక ప్రణాళిక వేసుకోవాలి. వివాదాల్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. ఇవన్నీ చేస్తేనే మీరు అడ్డంకుల్ని జయించి స్థిరత్వాన్ని కొనసాగించగలుగుతారు. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు రావడమే కాకుండా వాటిని నిలుపుకునేలా మీరు కృషి చేయగలుగుతారు. అంతేకాకుండా విదేశాలకి ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునే వారికి లేదా విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ద్వితీయార్థంలో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇది మకర రాశి వారికి 2025 మాస ఫలితాలు చూస్తే ఏప్రిల్ నెలలో మేధస్సు మరియు జ్ఞానం వృద్ధి అవుతుంది. జీవితంలోని అనేక రంగాల్లో విజయానికి దారితీసే ఉన్నత స్థాయి ధీశక్తి పెరుగుతుంది. పట్టుదలతో కృషి చేయాలనే తపనను పెంచి విజయం వైపు తీసుకువెళ్తుంది. అలాగే మే నెల సమయానికి తగ్గట్టుగా వ్యవహరించి అందరినీ ఆకట్టుకుంటారు. సమాజంలో గౌరవం, అందరికీ ఆదర్శవంతులు అవుతారు. ధార్మిక కార్యాల్లో సహాయం అందిస్తారు. ఇక జూన్ నెలలో ఇతరులను అధిగమించి పోటీ పరీక్షల్లో రాణించి విజయాన్ని వరిస్తారు. ఈ రాశిలోని ప్రతి వారు ఈ సమయంలో ఏదో విధంగా రాణించి లాభపడతారు. సంపద కూడా పెరుగుతుంది. సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే జూలై మాసంలో శ్రేయస్సు మరియు ఆరోగ్యం సంబంధిత ప్రతికూలతల్ని సమర్థవంతంగా అధిగమిస్తారు. సవాళ్లను స్వీకరించి ఆచరణలో విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఆగస్టు నెలలో ఉన్నత స్థితిని పొందగల అసాధారణమైన సామర్థ్యాన్ని కలిగి ఉన్నత స్థితిని పొందుతారు. వ్యాపార భాగస్వాములను గౌరవించాలి. వారిపై తేలిక చులకన భావం మిమ్మల్ని దూరం చేస్తుంది.
అలాగే సెప్టెంబర్ జీవితంలోని పరివర్తన, అవగాహన మరియు అంగీకారాన్ని అందిస్తుంది. అంతర్లీనంగా బలమైన దృక్పథాన్ని పెంచుతుంది. అనుభవంతో ముందు రాబోవు అడ్డంకుల్ని పసిగట్టి అధిగమించగలరు. ఇంకా అక్టోబర్ నెలలో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ కాలంలో ప్రయత్నాల్ని బట్టి విజయాన్ని పొందుతారు. వ్యక్తి తను తలపెట్టిన దీర్ఘకాలిక పథకాల్ని సంతృప్తిగా పూర్తి చేసి లాభాల్ని, గౌరవాన్ని పొందుతారు. సంపద పెరుగుతుంది. అతని కీర్తి మరియు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అలాగే నవంబర్ మాసంలో శుభప్రదమైన సమయం. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో అతని గౌరవం మరియు మర్యాదలు పెరుగుతాయి. సంతోషంగా ఉంటారు. ఇక డిసెంబర్ నెలలో పనిచేసే సంస్థలో జవాబుదారీతనానికి, నిజాయితీకి మారుపేరుగా మిమ్మల్ని అందరూ భావిస్తారు. మీ నాయకత్వం పట్ల ప్రజలు సంతుష్టులుగా ఉంటారు. ఆనందమయమైన జీవనం గడుపుతారు. అలాగే నూతన సంవత్సరం 2026 జనవరి మాసంలో మకర రాశి వారు ప్రయాణాలకి దూరంగా ఉండాలి. మార్గ అవరోధాలు, ప్రమాదాలు సంభవించవచ్చు. వృత్తి వ్యాపారాల్లో అధిక ఆదాయం మిమ్మల్ని వరిస్తుంది. మీ కృషి ఫలాల్ని అందరికీ పంచుతారు. అలాగే ఫిబ్రవరిలో సన్నిహితంగా ఉండేవారితో అపోహలు కలగడానికి అవకాశం. అహంకారం వదిలి సమానంగా ఉండడం మంచిది. ఆలస్యమైన కార్యసాధన చేస్తారు. సోదర వర్గంతో అపోహలు రాకుండా చూసుకోవడం మంచిది. ఇక మార్చి నెలాఖరికి వ్యవహార జయము, జీవన పురోగమనము, ఇతరులకి సాయశక్తుల సహాయం చేయడం, అపరిష్కృత సమస్యల్ని స్వశక్తితో కృషి చేసి అందరి మన్నల్ని పొందడం, యత్న కార్యసిద్ధి కలుగును. ఇక మకర రాశి వారు 2026 ugadiలో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లేదా ప్రతి శనివారం శనికి పూజ చేయడం లేదా శని స్తోత్రం చదవడం లేదా శని మంత్రం జపించడం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి సంబంధించిన స్తోత్రాలు చదవడం లేదా ఆంజనేయ స్వామికి అర్చన చేయడం వల్ల మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.